హాయ్ హలో రైతు నేస్తానికి స్వాగతం. నేను మీ మొహమ్మద్ రయాన్. ఇప్పుడు మనము వలిగొండ మండలము, యాదాద్రి భువనగిరి జిల్లా, ఎదులగూడెం గ్రామంలో ఉన్నటువంటి నరేష్ అన్న పొలం కాడికి వెళ్తున్నాం. ఎందుకు వెళ్తున్నాం అంటే మనం ఒక మందు సజెస్ట్ చేసినాం. అన్న రెండు నాటేసి నెల 15 రోజులు అవుతుంది, ఏం వేయాలంటే సిఎంఎస్ వేయాలా అని అడిగితే OMK అన్న, ఓఎంకేతో పాటు యూరియా కలిపేయి అని చెప్పినాను. దాని గురించి మనం వెళ్ళడం జరుగుతుంది. వెళ్ళిన క్రమంలో ఇక్కడ మనకు బండి వెళ్ళడానికి ఎటువంటి ఆస్కారం లేకుండా అయిపోయింది. దానివల్ల ఏం చేసిందంటే అన్న ట్రాక్టర్ మీద మమ్మల్ని తీసుకెళ్ళడం జరిగింది. ఆయన పొలం కాడికి ట్రాక్టర్ మీద వెళ్ళినామన్న చాలా మంచిగా అనిపించింది. చుట్టూ పొలాలు దగ్గర దగ్గర నాకు తెలిసి ఎదులగూడెం గ్రామంలో నాకు తెలిసి ఒక 1000 ఎకరాల వరకు వ్యవసాయం ఉందని అనిపిస్తుంది. అగ్రికల్చర్, మన అగ్రికల్చర్ ల్యాండ్ ఒక 1000 ఎకరాల దాకా అయితే పండిస్తుండొచ్చు. మన ఏది మన ప్యాడీ, కాటన్ అయితే కొద్దిగా తక్కువ ఉంది కానీ ఇదైతే చాలా ఎక్కువ ఉంది. OMK మనము ఒక 12 ఎకరాలకి ఇవ్వడం జరిగింది అన్నకి. అంత నిన్న ఒక ఆరేడు ఎకరాలు చల్లిండు. నేను వస్తున్నా అని చెప్పి ఒక 6 ఎకరాలకు ఆపిండు. మళ్ళీ 6 ఎకరాలకు అన్న నేను ముందనే చల్లుతా ఒకసారి చూడన్నా అని చెప్పిండు. అయితే వెళ్ళే క్రమంలో మనకి చాలా ఇట్లా ఏంటంటే దారి మంచిగా లేదు. దారి మంచిగా లేకపోయేసరికి ఏమవుతుందంటే మనము ఈ ట్రాక్టర్ మీద వేసుకున్న బస్తాలు ఏమంటారు అది ఊగుతుంటుంటే వెనకాల ఇట్లా ఇది ఉన్నది కదా, నాగలి అది ఉంది కదా, దాని మీద వేసుకునేసరికి ఏమైందంటే బస్తాలు కింద పడిపోతున్నాయి. ఈయన బీహార్ వ్యక్తి ఏమైనా ఏం చేస్తుండు, మళ్ళీ ఆ బస్తాలు తీసి మళ్ళీ దీని మీద వేయడం చాలా ఇబ్బందిగా ఉంది. రైతుల కష్టాలు మామూలుగా ఉండదన్న. ఏంటంటే మట్టి రోడ్డు కదా, మట్టి రోడ్డు ఉండేసరికి మొన్న ఒక వారం రోజులు ఫుల్ వర్షాలు, పొట్టు పొట్టు వర్షాలు పడ్డాయి. మామూలుగా వల్లే నాన్ స్టాప్ వర్షాల వల్ల ఏమవుతుందంటే రోడ్డు మొత్తం అదైపోయింది.
చలో చలో చలో.
రైతుల కష్టాలు చూసి నాకు కొద్దిగా అదనిపించింది, అమ్మ ఇక్కడ రోడ్డు లేదు, ఉన్నది ఒక్కొక్కరికి 30-40 ఎకరాలు ఉన్నది కానీ పర్మిషన్ ఇవ్వరు, రోడ్డు వేయనియరు.
ఇట్లా ఉంటాయి రైతు కష్టాలు. రోడ్డు లేని దారిలో పోవాల్సి వస్తుంది. ట్రాక్టర్ మీద చేసుకుంటూ పోతే ఇట్లా కింద పడిపోతుంటాయి.
చాలా ఇబ్బంది అనిపించింది. వర్షాలు విపరీతంగా పడితే ఇట్లా రోడ్డు బండి వెళ్ళే పరిస్థితి అయితే లేదు. తర్వాత మేము వెళ్ళిన తర్వాత ఒక 2 బస్తాలు, ఒక 4-5 బస్తాలు, 4 బస్తాలు యూరియా, 4 బస్తాలు OMK కల్పించి ఈ బీహార్ వ్యక్తి కనబడుతున్నాడు కదా, ఆ వ్యక్తి మంచిగా మిక్స్ చేసిండు. ఈయన మొత్తం 10 ఎకరాలకు, ఈయన మొత్తం ఎదులగూడెం గ్రామంలో ఎవరికి ఈ కాడు మందు చల్లాలని ఏం చేయాలన్నా ఎకరానికి 100 రూపాయలు, ఒక బస్తాకి 100 రూపాయలు లెక్క తీసుకుంటాడంట ఈ వ్యక్తి.
అన్ననే
మేము కలుపుతున్నాడు చూడండి, OMK plus urea. ఎకరానికి 25 కిలోలు యూరియా, 25 కిలోలు OMK, ఒక 40 కిలోలు యూరియా కలపడం జరిగింది. దీనివల్ల మనకేమవుతుందంటే ఓఎంకేలో కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్తో పాటు పొటాష్ ఉంటుంది, నైట్రోజన్ ఉంటుంది, అనేక రకాల పోషకాలు ఉండడం వల్ల ఏమవుతుందంటే వరిలో వేరు వ్యవస్థ అనేది బాగా పెరిగి కాండం అనేది బలంగా ఉంటుంది. ఎప్పుడైతే కాండం బలంగా ఉంటుందో మనకి ఏంటంటే చెట్టు అనేది అది వరి అనేది అడ్డం పడకుండా ఉంటుంది, బలంగా ఉంటుంది. వేరు వ్యవస్థ, వేరు పీచు వ్యవస్థ పెరిగి వేరు అనేది మంచి బలంగా పెరగడం జరుగుతుంది. దీనివల్ల మనకి ఏమవుతుందంటే తద్వారా మనకి అధికంగా దిగుబడి రావడానికి ఆస్కారం ఉంది. ఇది బాగా మిక్స్ చేస్తుండు అన్న బీహార్ వ్యక్తి. ఈయన నాకు తెలిసి చాలామందికి ఈయననే, అంటే వీళ్ళు బీహార్ వాళ్ళు ఒక 10-15 మంది ఉన్నారంట. ఈ ఎదులగూడానికి మొత్తం వీళ్ళే చల్లుతుంటారంట. ఎకరానికి అంటే ఒక బస్తాకి 100 రూపాయలు లెక్క తీసుకుంటారట.
మీలో ఎవరైతే OMK జల్లిరో వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు OMK జల్లినారా లేకపోతే CMS జల్లిరా, మీరు ఒక్కసారి కామెంట్లో మీరు కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి. అయితే అదేవిధంగా చూస్తున్న వారు ఏ ఊరు వాళ్ళు కూడా మీరు కామెంట్ చేసినట్లయితే మీకు నాకు దగ్గరలో యాదాద్రి భువనగిరి జిల్లాలో దగ్గరలో ఉంటే కంపల్సరీ మీ యొక్క పొలానికి నేను విజిట్ చేస్తాను.
OMK plus urea.
కంపల్సరీ మీ యొక్క పొలానికి ఏదైతే మీ ల్యాండ్కి తగ్గట్టు ఏదైతే మందు ఉందో దాన్ని నేను సజెస్ట్ చేయడానికి రెడీగా ఉన్నాను. మీరు చేయాల్సిందల్లా నా యొక్క ఈ యొక్క దాన్ని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి వీడియోకి మీరు కామెంట్ చేసినట్లయితే మనము మీరు రమ్మంటే కంపల్సరీ మీ పొలానికి వస్తామన్న కంపల్సరీ. ఏంటంటే మా యొక్క బాధ్యత అది. అయితే తర్వాత ఈయన చల్లుతున్నాడు చూడండి, మంచిగా చల్లుతున్నాడు. ఎకరానికి 25 కిలోలు OMK plus దాంతోపాటు 40 కిలోలు యూరియా. ఒక సంచిలో ఈ సంచి ఉంటుంది కదా, యూరియా సంచి ఉంటుంది కదా, దాన్ని మంచిగా చుట్టిండు, భుజానికి వేసుకుండు, చల్లుకుంటూ పోతుండు. దానివల్ల మనకి ఏమవుతుందంటే మంచిగా దిగుబడి వస్తుంది. అయితే ఏం చేయాలంటే ఇది చల్లడానికి ప్రాసెస్ ఏంటంటే పొలంలో నీళ్ళు కొద్దిగా పల్చగా పెట్టుకుని మడుకట్టు నీళ్ళు ఆపుకోవాలి. ఆపుకున్న తర్వాత ఇది చల్లుతాం కదా, చల్లిన తర్వాత నీళ్ళు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో బయటికి పోవద్దు. నీళ్ళు బయటికి పోయినాయి అంటే మందు మొత్తం బయటికి పోయినట్టు. ఇది మీరు గమనించాల్సిందే కంపల్సరీ. మందు మాత్రం బయటికి వెళ్ళిందంటే వాటర్ మనం ఏవైతే చల్లేటప్పుడు వాటర్ ఉంటాయో ఆ వాటర్ని ఎట్టి పరిస్థితుల్లో మనం బయటికి పోకుండా ఆపుకోవాలి, కట్టలు కట్టుకోవాలి. ఆ వాటర్ మొత్తం దాంట్లో ఇంకిపోతేనే మనకు ఆ మందుని ఈ పొలం తీసుకుని మంచి బలంగా రావడానికి ఆస్కారం ఉంది. మనకి వర్షాలు పడ్డాయి, వాటర్ బయటికి వెళ్ళిపోయినాయి, కింద మళ్ళకి నీళ్ళు ఉండవు. కింద మళ్ళకి నీళ్ళు పంపించడం అంటే మనం ఏం చేయలేమన్నా. రైతు దీన్ని వాడడం వల్ల ఎట్లా ఉందని చెప్తున్నాడు చూడండి.
గ్రామం మెదలగూడెం. నేను OMK వాడడం వల్ల కొంచెం చేను మంచిగా ఉంది. రంగ ప్రవీణ్ చంద్రశేఖర్ల అన్ని తక్కువ ధరలకే, చాలా తక్కువ ధరలకే ఇస్తుంది. మంచిగా అనిపిస్తుంది నాకు. నేను గత 10 సంవత్సరాల నుంచి చేస్తున్నాను వ్యవసాయం.
భానుచందర్, ఎదలగూడెం, మండలం వలిగొండ. ఇది CMS లాగా పనిచేస్తుంది. OMK ప్రతి ఒక్క గింజ పాలు పోసుకుంటుంది, పాలు లేకుండా మంచిగా వస్తుంది. ఈ మందు రంగా చంద్రశేఖర్ భువనగిరి దానికి దొరుకుతుంది. ఈ మందు చాలా ఇస్తున్నారు. గత 6 సంవత్సరాల నుంచి మేము వాడుతున్నాం. మీరు కూడా వాడండి, అందరికి తెలుస్తుంది.
అయితే చల్లేసిండు, అయిపోయింది. దాని తర్వాత మనం ఏంటంటే తిరిగి మళ్ళా మన shop Ranga Chandrasekhar fertiliser pesticide షాప్కి మనం మళ్ళీ, ఎందుకంటే మనం జాబ్ చేసేది అక్కడే, మున్సిపల్ ఆఫీస్ ఆపోజిట్ మన రంగా చంద్రశేఖర్ ఫర్టిలైజర్ షాప్ ఎక్కడ ఉంటుందంటే మనకి నల్గొండ రోడ్డు, యాదాద్రి భువనగిరి జిల్లా, Nalgonda road, new municipal office opposite ఉంటుందన్న. మీకు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కూడా అక్కడికి వచ్చినా పర్లేదు, మీకు ఒక స్క్రీన్ మీద ఒక నెంబర్ చెప్తాను. ఆ నెంబర్ మీరు కాల్ చేసినట్లయితే మీకు పొలానికే వచ్చి మీకు మందులు సజెస్ట్ చేస్తాం. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.